శివలింగం మీ కోసమని ఇంకా ఆగిపోతుంది తప్ప అది యథార్థమనకు క్రమమునందు పెరిగిపోయినదే వెంకటాచలం కిందనే కపిలలింగం ఉంది కపిలలింగం ఎక్కడది స్వామి వారిని మనం దర్శనం చేస్తాం ఆ స్వామి వారు ఎక్కడి వారో తెలుసా అండి పాతాలలోకంలో కపిల మహర్షి పూజ చేశారు ఆయన్ని పాతాలలోకంలో ఉన్నటువంటి శివలింగం కపిల మహర్షి ఒకప్పుడు పాతాళంలోంచి భూమండలం మీదకి వచ్చారు శేషశైలం దగ్గరికి ఆయన వస్తుంటే ఆయన వెనక ఈ శివలింగం కూడా పెరిగి పెద్దదై వచ్చింది కిందనున్న భోగవతి గంగానది ఆయనతో పాటు పైకొచ్చి అక్కడే కపిలతీర్థంలో పుష్కరిణిగా వచ్చి నిలబడింది నిలబడినట్టే ఈయన నిలబడ్డారు కపిల మహర్షి అది మాత్రం ఆగలేదు వెళ్ళిపోతోంది వెళ్ళిపోతోందన్న మాటకు అర్థం ఏంటంటే దానికి ఎప్పుడూ అజ్యంతములు లేవని అది పెరిగిపోతోంది ఇప్పుడు అలా వెళ్ళిపోతే మీరు మాంసనేత్రంతో దాన్ని చూడ్డానికి అభిషేకం చేయడానికి పూజ చేయడానికి ఎక్కువ కాబట్టి అనుగ్రహాన్ని ఈశ్వరుడు ఇంకొకళ్ళ రూపంలో ఇస్తాడు కామధేను వచ్చి తన కాలి డెక్క ఆయన మీద పెట్టి మావర్ధస్య ఇక పెరగవద్దు అని అందుకని ఆయన కపిల మహర్షి చేత కృతయుగంలో పాతాళంలో పూజింపబడి తదనంతర కాలమునందు పైకొచ్చి కామధేనువు చేత పెరగవద్దు అని ప్రార్థన చేయబడినవాడు కనుక ఆయనకి కపిలేశ్వరుడు అని పేరు ఈ కార్తీక మాసంలోనే పర్వదినాల్లో ప్రత్యేకించి పౌర్ణమి తిథి నాడు మధ్యాహ్నం మధ్యాన్ని దశనాడికాహ కేవలం ఒక్క పది నిమిషాలు ఈ బ్రహ్మాండములో ఉన్నటువంటి సర్వ తీర్థములు కూడా కపిలతీర్థాన్ని ఆవహిస్తాయి ఎందుకంటే అక్కడ స్నానం చేస్తే ఈ బ్రహ్మాండములో ఉన్న సమస్త తీర్థములలో స్నానం చేసిన ఫలితం ఇవ్వడానికి ఈశ్వరుడు భక్తవత్సలుడై ఇచ్చినటువంటి అవకాశం అది సరే ఇప్పుడు శివలింగము ఆద్యంతములు లేనిది ఆద్యంతములు లేనిది అన్న మాటలో అనేటటువంటి ప్రశ్న లేనిది ఆయనే కాదు ఈశ్వరాని పిలవబడినవాడు చెనకబడడు ఆయనని ఎవ్వరూ సంహరించలేరు కాబట్టి శత్రు అన్నవాడు లేడు ఆయనకి శత్రువు లేడు కానీ ఆయన శత్రు అనుకున్న ఉన్నారు ఇది మీరు పట్టుకోవాలి ఆయనకి శత్రువు ఎప్పుడూ లేడు వృషద్విచిత్రల్పయో భుజంగ మౌక్తికస్రయో గరిష్ట రత్నొష్టయో సుహృద్దిపక్షపక్షయో తృణారవింద చక్షుషో శివం సమప్రభత్తమఃదాసాసివంభి ఆయనకి హంసతూలికా తల్పము ఒకటే పరిచి పడుకోమంటే ఆ శయ్య ఒకటే ఆయనకి మిత్రుడు లేడు ఆయనకి శత్రువు లేడు ఆయనకి అన్నీ సమానమే కానీ ఈశ్వరుడు శత్రువు ఎవరికి అలాంటి భావన వాడికి కదండి ఎవరటువంటి భావన పెంచుకున్నాడో వాడికి ఆయన శత్రువు ఆయనకి వాడు శత్రువు కాడు కాబట్టే అయ్యయ్యో పాడైపోతున్నాడు రా వీడి భావన పెట్టుకుని వీడిని కూడా ఉద్ధరిద్దామని ఆయన ఉద్ధరిస్తాడు అందుకే సనాతన ధర్మంలో సంహార ప్రక్రియ కారుణ్యమో లేకపోతే ఈశ్వరుడు కూడా చంపేస్తాడు అని మీరు అన్నారనుకోండి ఆయనకి కార్పణ్యం వచ్చి కూర్చున్నట్టు అప్పుడు ఆయన ఎందు పూర్ణ కారుణ్యం ఉందని కాని ఆయన శుద్ధ సత్వస్వరూపుడని కాని అసలు మీరు ఈశ్వర తత్వమును ప్రతిపాదన చేయలేరు అది ఎవరి ఎందైనా సరే అసలు ఈశ్వరుడు శుద్ధ గుణము కలిగినటువంటి వాడు లేదా ఆయన గుణాతీతుడు ఆయనకు అసలు శత్రుమిత్ర పరిజ్ఞానమే లేదు ఆయనకు అందరూ సమానమే అన్న మాట మీరు చెప్పడం కుదరనే కుదరదు రామచంద్రమూర్తి రావణాసురుడి మీద కోపం పెట్టుకుని చంపేశాడు అని మీరు రామాయణం చెప్పారనుకోండి అంతకన్నా అన్యాయమైన మాట ఇంకోట్లేదు ధర్మం కోసం చంపేశాను అని ఆయనే కబురు చేశాడు సీతమ్మ తల్లికి ఆయనకి ఏం కావాలంటే ఎప్పుడూ ధర్మమే ఈశ్వరుడు ఎక్కడున్నా ధర్మమును మాత్రమే అడుగుతాడు నువ్వు ధర్మంగా ఉన్నావా నీ వెంట ఉంటాడు నువ్వు ఆయన పట్ల శత్రుత్వం వహించడం అంటే వేదం మీద ధర్మం మీద నువ్వు శత్రుత్వాన్ని పెంచుకోవడం నువ్వు లోకాన్నంతటినీ పాడి చేస్తే ఆయన ఏం చేయాలి ధర్మాన్ని లోకాన్ని రక్షించడం కోసం మిగిలిన వాళ్ళు పాడైపోకుండా ఉండడం కోసం వీడిని చంపేయలసి ఉంటుంది కదండి అంటే మీ ఒంట్లో పుట్టినటువంటి కురుపునే డాక్టర్ గారు కోసి తీసేసినట్టు కాబట్టి మొదట మీరు అంగీకరించవలసిన సత్యం ఏమిటంటే ఈశ్వరుడికి శత్రువు లేడు ఈశ్వరుడు ఎందు శత్రుభావన పెట్టుకున్నా ఈశ్వరుణ్ణి చంపగలిగిన వాడు లేడు ఆయన చేతిలో మరిచిపోవలసిన వాడే తప్ప కాబట్టి అసలు ఆయుధం అన్నది సంహార ప్రక్రియ కొరకు కాదు ఆయన హుంకారంతో చంపగలడు ఆయన సృజించి ఎలా కావాలంటే అలా దాన్ని పట్టుకుని ఆయన చంపేయగలడు హనుమ రామాయణంలో ఒక మాట అంటారు పురీం లంకాం అభివజ్యత మైథిలీం సమృద్ధావిష్యాం విషతాం సర్వరక్షతాం అంటూ శిలాభిస్హరత పాద్య సహస్రశ పురీం లంకాం నాకు ఆయుధాలక్కర్లేదు నేను రాళ్లతో కొట్టేస్తాను పాదాలతో తొక్కేస్తాను మోకాళ్లతో పొడిచేస్తాను మోచేతులతో పొడిచేస్తాను అరిచేతులతో మర్దిస్తానంటారు అలాగే చంపేశారు కూడా తలీనాభ్యాహ్నత్ కాస్టి పాదై కాష్టి నాభ్యాహనత్ కాస్టి నఖై కా మహర్షి సుందరకాండలో ఏది నాకక్కర్లేదన్నారో ఆయన అలాగే ఆయుధం పట్టకుండా చంపేశారు సుందరకాండలో కొన్ని లక్షల మంది రాక్షసులు హతైర్ నాగైశ్చ తురగై భగ్నోక్షైశ్చ మహోరథై హతైశ్చ రాక్షసై ధూని రుద్ధమార్గా మార్గా సమంతత అన్నారు మహర్షి నిత్యుటి ఏర్లు కట్టింది కాబట్టి ఈశ్వరుడు సంహార ప్రక్రియ కొరకు మాత్రమే ఆయుధము పట్టుకోవలసిన అవసరము లేనివాడు లేకపోతే ఏమవుతుందో తెలుసా అండి మీకు ఈశ్వరుడు ఆయుధాలు పట్టుకుంటాడు శంఖం పట్టుకుంటాడు చక్రం పట్టుకుంటాడు ఎందుకు పట్టుకుంటాడో అవగాహన లేదు ఉత్తినే అలా చెప్పడమే అవుతుందంటే ఆ తత్వ పరిశీలనమే జన్మ ప్రయోజనమును పండిస్తుంది మరైతే ఎందుకు పట్టుకోవాలి అనుశాసనక పర్వంలో పార్వతీదేవి ప్రశ్న అడిగింది పరమశివుణ్ణి ఎప్పుడూ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి లోకమునకు తెలియవలసిన విషయాన్ని పార్వతీదేవి అడుగుతుంది శంకరుని ఆయన పార్వతీదేవికే చెప్తాడు ఎందుకు చెప్తాడో తెలిసా అండి ఒక్కటే కారణం అసలు ముందు ధర్మం ఏమిటంటే ఇంట్లో భార్యకి తెలియంది ఊళ్ళోకి చెప్పకూడదు కాబట్టి ఇంట్లో యజమానం పనిచేస్తున్నాడంటే భార్యని సంప్రదిస్తాడు ఆవిడ అడుగుతాడు రెండు ఆవిడ జీవులందరినీ ఉద్ధరించడం కోసం కారుణ్య స్వరూపిణి కనుక ఆమె ఎరుపు రంగే అసలు రాగం బిడ్డల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఆవిడ యొక్క ప్రేమయే ఆవిడ యొక్క అందము మీకు నేను చాలా మార్లు ఇక్కడ కూడా చెప్పాను ఉపన్యాసంలో భగవంతుని యొక్క అందము అంటే భగవంతుని యొక్క ప్రేమయే అందుకే నాన్నగారికి అమ్మకి అందం ఏమిటో తెలుసా అండి రూపము కాదు నాన్నగారికి అమ్మకి అందం నాన్నగారి ప్రేమ అమ్మగారి ప్రేమే నాన్నకి అమ్మకి అందం మా నాన్నగారిని ఎందుకు ప్రేమిస్తాడు అందంగా ఉన్నారని ప్రేమిస్తారేటి అలా అయితే పక్కింటి వాళ్ళ నాన్నగారు చాలా అందంగా ఉన్నాడు అనుకోండి మీ నాన్నగారిని ప్రేమించడం మానేస్తారా లోకంలో ఒక ధూర్త మాట ఉంటుంది అసలు ఆ మాట కూడా అనకూడదు ఎవరు అందుకు నేను ధూర్త మాట అన్నా నా భార్య కన్నా వారి భార్య బాగుంది అనుకోండి అంతకన్నా నీచమైన మాట ఇంకోట్లేదు ఆ మాట నోటి వెంట రాకూడదు పోని అలా అన్నవాడు ఉన్నాడు ఎక్కడో మా అమ్మగారికి కన్నా వీళ్ళ అమ్మగారు బాగుంటారని ఎవరన్నా అంటారా మా నాన్నగారి కన్నా వాళ్ళ నాన్నగారు బాగుంటారంటారా అందరూ మీ నాన్నగారే మీకు ఎక్కువ వాళ్ళ నాన్నగారు వాళ్ళకి ఎక్కువ అంతే నేను యథార్థ సంఘటన ఒకటి చూశాన ఒకప్పుడు నేను అన్నవరం నుంచి తిరిగి వస్తున్నాను పాదయాత్రలో ఆ పాదయాత్ర విడుతున్నాను రోడ్డు పక్కన కూలి పని చేసుకునేటటువంటి ఆవిడ ఒక ఆవిడ ఉంది ఆవిడ పాపం కాయ కష్టం చేసి ఊయల రోడ్డు పక్కన చెట్టు కట్టి అందులో పసిపిల్లాన్ని పడుకోబెట్టింది ఆవిడ నేను అనుకోవడం ఆవిడికి ప్రసవమై గట్టిగా ఓ పదిహేను రోజులు కూడా అయిందో లేదో కానీ రెక్కాడితే కానీ డొక్కాడని స్థితి ఆవిడ రోడ్డు మీద కూలిగా పనిచేస్తోంది ఆవిడ గబగబా వచ్చి ఆ పిల్లాడు ఏడుస్తుంటే ఆ చెట్టు కింద కూర్చుని పాలిస్తోంది నేను నడిచి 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 బణలిపోయి నేను కూర్చున్నాను ఆవిడ గబగబా వచ్చి ఆ పిల్లాడిని తీసుకుని పాలిస్తోంది ఇంతలో మరి ఎక్కడి నుంచి వస్తున్నారో నాకు తెలీదు కారులో వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా ఆ చెట్టు కిందే ఫలహారాలు తిందామని ఆగాడు కారులోంచి అన్నీ తీసుకుని పెట్టుకున్నారు ఆవిడ చాలా నల్లగా ఉన్నారు ఆ పిల్లాడి తల్లి కానీ ఆ పిల్లవాడు బంగారంలా విరిచిపోతున్నాడు అలా పుట్టకూడదని ఎక్కడుంది వాడు బంగారంలా ఉన్నాడు ఈవిడ పాలిచ్చి ఆ పిల్లాన్ని పడుకో పెడుతుంటే ఆ కారులో వచ్చిన ఆవిడికి పిల్లలు లేరు ఆవిడ ఈ పిల్లాన్ని చూసి మురిసిపోయి వచ్చి ఎత్తుకొని ఇలా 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 ఎంతో సంతోషపడిపోతుంది అబ్బోయ్ ఎంత బాగున్నాడో ఎప్పుడు పుట్టాడు అయ్యయ్యో ఇలా పడుకో ఏంటి అని ఆవిడ మాట్లాడుతుంది వీడు క్యార్ క్యార క్యార్ క్యార క్యార్యార్ ఏడుస్తున్నాడు ఆవిడ ఆ పిల్లాన్ని ఆవిడకి ఇచ్చేసింది వెంటనే ఏడు పాపేశాడు నేను వెంటనే జగన్మాతను తలుచుకుని నమస్కారం చేశాను ఎందుకో అండి ఈవిడ పట్టు చీర కట్టుకుంది కారులో వచ్చింది ఒంటికి పరిమళ ద్రవ్యాలు రాసుకుంది కొప్పు నిండా పువ్వులు పెట్టుకుంది ఏసీ కారులో వచ్చింది చెమట పట్టలేదు ఒళ్ళు యోజన గంధిల సువాసనాభరితంగా ఉంది ఎంతో ప్రేమైక మూర్తి కన్నతల్లిగా బిడ్డనెత్తుకుంది ఏమిటి వాడికి కష్టం వాడు అందాన్నిని ఆ పరిమళాల్ని ఆ పువ్వుల్ని ఆ ఒంటి రంగుని ఆవిడ ఐశ్వర్యము వాడికి అక్కర్లేదు నల్లగా ఉందా చెమట పట్టిందా రోడ్డు మీద కూలి చేస్తోందా మా అమ్మ అన్నం తిందా తినలేదా మా అమ్మ ఒంటికి ఎంత ధూళి కొట్టింది వాడికి అనవసరం అమ్మ చేతి స్పర్శ వాడికి అందం అది అమ్మకం అదే అది అందం అది సౌందర్యం అందుకని శంకర భగవత్పాదులు సౌందర్య లహరి అన్నారు అది అమ్మ అందం కాదు సౌందర్యం అంటే అమ్మ భావనయే అందం కాబట్టి అమ్మతనం అందం అంటే పార్వతీదేవి అందగత్తే అంటే దాని అర్థం పార్వతీదేవి బాహ్యంలో ఎంత అందంగా ఉంటుందండి అని కాదు దాని ఉద్దేశ్యం నీ తల్లే నీకంతంగా ఉంటే ఆ బ్రహ్మకీట జనని అయిన పార్వతీదేవి ఉండాలి అమ్మతనంతో అది గుట్టు పెట్టుకోవలసింది ఎవరి ఆవిడ అందాలు వాడు ఎవరు ఒక్క శివుడు కామీ సజ్ఞాత సౌభాగ్యమర్ధవోరు దయాన్విత మహాకామేశ్వరుడికి మాత్రమే తెలిసిన ఊరుగుల సౌందర్యం అది ఒక్క కామేశ్వరుడే ఆవిడ ఒంటి సౌందర్యాన్ని ఆ రంగుని ఆ కాంతిని ఆమె సోయగాల్ని చూసి మురిచిపోతాడే అది నీ నీ పని కాదు నువ్వు కొడుకువి నీకావిడ జగజ్జనని ఆయనకి శివకామ సుందరి అందుకని ఆవిడ అక్కడ శివకామ సుందరి మనకి అఖిలాండేశ్వరి ఇది తత్వం ఇది నువ్వు అమ్మ అని నిలబడగలిగితే సౌందర్య లహరి ఆ అమ్మ అందామని నాన్నగారిగా శివుడు అందం నాన్నగారిగా నీకు శివుడు అందం అయితే అప్పుడు ఆయన చేతిలో ఆయుధం నీకు ఎందుకు పనికి వస్తుంది మీరు కొంచెం జాగ్రత్తగా వినండి ఇప్పుడు ఈ సభలో నేను నమ్మినంత వరకు ఈశ్వరుడి మీద విరోధం పెట్టుకున్న వాళ్ళు కానీ ఈశ్వరుడి మీద కక్ష పెట్టుకుని బతుకుతున్న వాళ్ళు కానీ లేరు ఈశ్వరుని ఎందు భక్తితో బతుకుతున్న వాళ్లే ఉన్నారు ఒకవేళ ఏదైనా దోషాలున్నా వాటిని ఈశ్వరుడు తీసేసి మమ్మల్ని చక్కగా ప్రవర్తించేట్టు చెయ్యాలని కోరుకుంటున్న వాళ్లే ఉన్నారు మీకు నేను ఆయుధాల గురించి చెప్పవలసిన అవసరం ఎందుకు అసలు మీకోసం కాదుగా అప్పుడది ఆయుధం ఆయన శత్రు అనుకున్న వాడి మీద ప్రయోగించవలసి వస్తే నేను ఈ ఏడు నామాలు చెప్పవలసిన అవసరం మీకు లేదు కదా అక్కర్లేదు విడిచిపెట్టేసేజ్ లేదు నేను మీకు చెప్పాలి అంటే భక్తులకు కూడా దానివల్ల ఏదో ఉపకారం ఉండి ఉండాలి కదా ఆయుధానికి రెండు ప్రయోజనాలుంటాయి బాహ్యంలో బాహ్యంలో బాగా గుర్తుపెట్టుకోండి శత్రువుని నిరోధించుట తనను రక్షించుకుంట అలాగే ఈశ్వరుడి చేతి ఆయుధం ఆయన పట్ల శత్రుత్వం పెంచు ఆయన పట్ల శత్రుత్వం పెంచుకున్న వాళ్ళని నిగ్రహించడానికి ఆయన పట్ల భక్తి పెంచుకున్న వాళ్ళ భక్తి చేయడానికి రెండుగా ప్రకాశిస్తుంది అందుకే అనుశాసనిక పర్వంలో పార్వతీదేవితో ఈ రహస్యాన్ని చెప్పారు ఆయన అన్నాడు పార్వతి లోకమంతా కూడా శీతోష్ణ సంఘాతము ఎంత గొప్ప మాట అండి ఈ ప్రపంచమంతా సల్లతనము వేడి ఈ రెండిటి యొక్క కలయిక ఈ రెండు కలిసి ఉండకపోతే ఈ ప్రపంచము లేదు అందుకని వేడి కలయిక ఉంటాయి మీకు దీనికి తేలిక ఉదాహరణ ఏమిటో తెలుసా అండి నేను పెద్ద విచారణ చేసి మీకు చెప్పక్కర్లేదు పగలు రాత్రి ఇవి రెండేగా వేడి చల్లతనానికి గుర్తులు పగలు రాత్రి ఎందుకు వచ్చేట్టు చేశాడు ఈశ్వరుడు సూర్యోదయ సూర్యాస్తమయాలని మనం అంటాం ఆయన కాదు ఉదయించి అస్తమిస్తున్నది ఆయనకి ఎదురుగుండా భూమి పెడితే సూర్యోదయం ఆయన నుంచి చాటుకు వెడితే సూర్యాస్తమయం చీకటి ఇప్పుడు ఈయన సూర్యుడు అనుకోండి ఎదురుగుండా ఉన్న గుండ్రంగా ఉన్నది ఈ సీతాఫలం పండు ఇది భూమి అనుకోండి ఇప్పుడు ఇది ఇలా ఎదురుగుండా వచ్చింది అనుకోండి ప్రకాశం వెలుతురు ఇది ఇలా తిరిగింది అనుకోండి భూమి ఇప్పుడు ఆయనకి ఎదురుగుండా ఉండకుండా ఆయనకి వెనక్కి వెళ్ళింది ఏమిటవుతుంది చీకటి ఎదురుగుండా వచ్చింది వెలుగు మళ్ళీ ఇది ఇలా తిరిగింది అనుకోండి ఇటు వెలుగు ఇటు చీకటి మళ్ళీ ఇది ఇలా తిరిగింది అనుకోండి ఇటు వెలుగు ఇటు చీకటి అంతేగా మనకి పగలైతే అమెరికాకి చీకటి అమెరికాకి చీకటి అయితే మనకి పగల ఇది ఎందుకు వచ్చింది భూమి తిరగడం వల్ల వచ్చింది ఎవరు తిప్పుతున్నారు మీరా నేనా కాబట్టి ఆయనే తిప్పుతున్నాడు ఆయన ఎందుకు తిప్పుతున్నాడు తిప్పడం ఆపేసి భూమిని అలా ఉంచేశాడు అనుకోండి బాగా గుర్తుపెట్టుకోండి కొంతమందికే పగలుంటుంది కొంతమందికే చీకటి ఉంటుంది ఇప్పుడు చీకటి ఉన్న వైపు వాళ్ళకి నీళ్ళు ఇంకవు పగలున్న వాళ్ళకి నీళ్లు ఉండవు నీరు ఎక్కువైపోయిన వైపు ములిగిపోతుంది నీరు తక్కువైపోయిన వైపు తెడారైకోవు ఈ లోకం నిలబడుతుందా అసలు అందుకని తిప్పాడు ఆయన సూర్యుడి చుట్టూ ఎంత కారుణ్యమూర్తి మీరు ఆలోచించండి ఇదొక్కటి తాళదా మీరు ఈశ్వరుడికి నమస్కారం చెయ్యాలనిపించడానికి ఈ ఒక్క ఉపకారం చాలదా ఏమో ఎందుకు ఉపన్యాసం మధ్యాహ్నం పన్నెండింటివి పెట్టకూడదా ఇలా కూర్చోగలరా మీరు కూర్చోలేదు కదా ఇప్పుడైతే చల్లగా ఉంది ఇది చల్లతనం వేడి రెండిటి యొక్క సంఘాతముగా నడుపుతూ ఉంటాడు ఈశ్వరుడు ఇలా నడపడంలో పార్వతి చల్లగా ఉన్న వాటినన్నింటినీ నేనే విష్ణు స్వరూపంతో భరిస్తాను వేడిగా ఉన్న వాటిని ప్రత్యేకంగా శివస్వరూపంతో పట్టుకుంటాను చల్లతనం వేడితనం కలిపి శివుడిగా పట్టుకున్న ఆయుధముల చేత భక్తుల ఎందు రక్షణ చేస్తుంటాను భక్తిని చేస్తూ ఉంటానని చెప్పాడు అందుకే ఆయనే విష్ణువు విష్ణువే శివుడు అందుకే సంధ్యావందనం చేస్తే శివస్య హృదయం విష్ణు విష్ణు హృదయం శివ యథాంతర పశ్యామి తధామీ స్వస్తి రాయుషి ఈశ్వర శివుని యొక్క హృదయము విష్ణువు విష్ణువు యొక్క హృదయము శివుడు ఎన్నడూ నాకు శివకేశవుల మధ్య భేదము కనిపించని రీతిలో నా జీవితము కొనసాగుగాక అని మనం అడుగుతాం